ఏ పార్టీ సిద్ధంగా ఉంటుంది?
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బొత్స సత్యనారాయణ, ధర్మ ధర్మాన కూడా వాళ్ళ స్థాయి కాదు.
ధర్మాన ప్రసాదరావు.
అంటే ధర్మాన ఒకప్పుడు ఆ స్థాయి శ్రీకాకుళంలో పవర్ఫుల్ లీడరు, కానీ జిల్లాని నడిపించగల శాసించగలిగినటువంటి లీడర్లు వీళ్ళిద్దరు.
అదేలే. సి అంటే సీనియర్ లీడర్స్‌లో అవును. హ్మ్. హ్మ్. అవును. ఆ స్థాయి సత్తా ఉన్నోళ్ళు.
బొత్స సత్యనారాయణ ఉత్తరాంధ్రలో శాసించగలడు, తన జిల్లాలో లీడ్ చేయగలడు.
హ్మ్. పెద్దిరెడ్డి ఇటు రాయలసీమ.
పెద్దిరెడ్డి ఇటు చేయగలడు, ఆయన ఆ జిల్లాల వరకు, మళ్ళీ చిత్తూరు వరకు, ఉమ్మడి చిత్తూరు, ఈయన ఉమ్మడి శ్రీకా ఇదే విజయనగరం చేయగలడు.
హ్మ్. రే చిత్తూరు అదే చిత్తూరు వరకు. హ్మ్. చిత్తూరు. అదే కొంచెం ఉత్తరాంధ్ర.
శ్రీకాకుళం అది కొంతవరకు, అంటే ఆ జిల్లా వరకు గ్రిప్ ఉండగలిగిన వాడు.
అవును. హ్మ్. గ్రిప్ ఉంది. గ్రిప్ ఉంది. అవును.
అలాంటి గ్రిప్ ఉన్న జిల్లా గ్రిప్ ఉన్నటువంటి లీడర్లు వైసీపీలో ఎవరు లేరు.
హ్మ్.
బాలినేనికి ఆ గ్రిప్పు jagan బలవంతంగా ఇచ్చాడు.
హ్మ్. అంటే ఒ ఒంగోలు, ప్రకాశం జిల్లా వరకు లేదా ఆయనకి గ్రిప్?
లేదు ఆయనకి, నేను అనేది అదే, ఆ గ్రిప్ ఉంటే సాధించాలి కదా.
హ్మ్.
jagan వచ్చినటువంటి ఓట్ బ్యాంక్ తన వల్ల అని తను ఫీల్ అయ్యాడు. కానీ అక్కడ జిల్లాలో అంటే రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉండటం, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం బలంగా ఉండటం, వీళ్ళందరూ jagan ఓట్ బ్యాంక్ కావడం వల్ల గెలిచానని ఆయన ఫీల్ కావాలి.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది తన తన ఇంప ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకని తను లాంగ్ స్టాండింగ్ ఉండటం, పోల్ మేనేజ్మెంట్ తెలిసినోడు కాబట్టి.
హ్మ్.
మరి ఓడిపోయినప్పుడు కూడా ఆయన అవ్వాలిగా.
హ్మ్.
ఇప్పుడు ఎంత నెగిటివ్ సర్కమ్స్టాన్సెస్లో దర్శి ఎట్లా గెలిచారు, ఎర్రగొండపాలెం ఎట్లా గెలిచారు? ఈయన వల్ల గెలిచారా?
హ్మ్.
ఈయన వల్ల గెలిస్తే ఈయనే గెలవాలిగా.
అవును. హ్మ్. అవును.
కాబట్టి పబ్లిక్లో ఆ ఆ టైప్ ఫిగర్ కాదు, వెనకాల అనుచరుల దృష్టిలో ఆ ఫిగరే.
హ్మ్. హ్మ్.
ఈయన ఏంటంటే ఒక సర్కిల్ మెయింటైన్ చేస్తాడు, ఆ సర్కిల్ చుట్టూతానే ఉంటుంది.
హ్మ్. అవును.
వాళ్ళని కూడా భారీగా ఎదగనివ్వడు, అలాగని చెప్పి అధపాతాళానికి ఉంచడు, ఒక లైన్లో ఉంచుతాడు.
హ్మ్. హ్మ్. కానీ కీలక నేతలు వెళ్ళిపోతే గ్రామీణ గ్రౌండ్ లెవెల్‌లో పట్టుంది అనుకుంటున్న వైసీపీకి అది కూడా చేజారిపోద్ది. ఇప్పుడు సామినేని ఉదయభాను కూడా రాజీనామా చేశారంటున్నారు. అలాగే నెల్లూరు ఒకప్పుడు మొత్తం క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ, ఇప్పుడు టీడీపీ క్లీన్ స్వీప్. కింద స్థాయి కార్పొరేషన్ కూడా వెళ్ళిపోతుంది. కౌన్సిలర్లు అందరూ కూడా నిన్న నారాయణ ఏదో కలిసారట, వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. అంటే ఇలా ఖాళీ అయితే రేపు పొద్దున్న ఇప్పుడు ఏదో నలభై శాతం ఓటు బ్యాంక్ అయినా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చింది అనుకుంటే రేపు సీన్ రివర్స్ అవుతుందా రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి? అది కూడా కోల్పోతారా ఇలాగే వదిలేస్తే?
ఆంధ్ర రాజకీయం కంప్లీట్ డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు మొన్నటిసారి